శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని ఎనభై ఒకటవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతే నమః.
శ్రీమాత్రే నమః. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజాత్ నితంబాదాజిచ్చ త్వయి హరణ రూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురురయ వశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భారస్థగయతి లఘుత్వం నయతి చ.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత యొక్క నితంబ పిరుదుల వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించినారు. ఈ శ్లోకాన్ని ఉపాసించటం ద్వారా అగ్నిస్తంభన చేయుట శక్యమగునని పెద్దల విశ్వాసం. నిజానికి యోగులకు ఈ శ్లోకాన్ని ఉపాసన చేయటం ద్వారా జ్ఞానాగ్ని స్వాధీనంలో ఉంచుకుంటారు. భగవాన్ రమణ మహర్షుల వారి వద్దకు వచ్చి ఉన్న కావ్యకంఠ గణపతి ముని అరుణాచలం కొండపై చూత గుహలో ఉండి ధ్యానాన్ని చేస్తూ జ్ఞానాగ్నిని శిరస్సు వద్దకు తీసుకువెళ్ళినారు. అప్పుడు కావ్యకంఠ గణపతి మునికి విపరీతమైన శిరోవేదన కలిగినది. పెద్దగా రమణ మహర్షిని తలుచుకుని రక్షించమని అరిచినారు. విరూపాక్ష గుహలో ఉన్న భగవాన్ రమణ మహర్షుల వారు పరిగెత్తుకుని ఆ సమీపంలో ఉన్న చూత గుహ లోపలికి వెళ్ళి తన కుడి చేతిని కావ్యకంఠ గణపతి ముని శిరస్సుపై ఉంచారు. అప్పుడు ఆ జ్ఞానాగ్నికి రమణ మహర్షుల వారి జ్ఞానాగ్ని రమణ మహర్షుల వారి శరీరంలోకి వచ్చి చేరినది. ఆ స్థానాన్ని రమణ మహర్షి వారు శరీరంలో భగభగలు పుట్టించి రమణ మహర్షుల వారి శరీరం ఎర్రగా మారింది.
ఆ జ్ఞానాగ్ని, క్షమించాలి మరలా, ఆ జ్ఞానాగ్ని రమణ మహర్షుల వారి శరీరంలో భగభగలు పుట్టించి రమణ మహర్షుల వారి శరీరం ఎర్రగా మారింది. ఒకరోజు రాత్రి అంతా చూత గుహలో రమణ మహర్షుల వారు కావ్యకంఠ గణపతి ముని దగ్గరే ఉండి ఈ ఉపాసనాగ్నిని శాంతింపచేశారు. ఆచార్యుల వారి భావం. తల్లి పార్వతీదేవి, కొండల రేడగు నీ తండ్రి హిమవంతుడు తన నడుమ ప్రదేశము నుండి ఓ కొండ చర్యను బరువును కలిగి వెడల్పుగా ఉన్న దానిని నీ వివాహ సమయమున నీకు ఇచ్చు కానుకగా హరణ రూపమున అనగా స్త్రీధనముగా నీకు ఇచ్చినారు. ఈ కారణంగా ఘనమైన నీ నితంబములు అనగా పిరుదులు భూమి అంతటను ఆశ్రయించి భూమిని చులకన చేయుచున్నవి. ఇక అంతరార్థం ఏమనగా, ప్రతి తండ్రి తన కుమార్తె వివాహ సమయంలో హరణ రూపేణ అనగా తండ్రి కుమార్తెకు ఇచ్చు స్త్రీధనము, నూతన వస్త్రాభరణములు, వివాహ అగ్ని సమీపంలో కుమార్తెకు ఇచ్చు కానుకలు. వివాహమైన తరువాత అల్లుడు తన భార్యను తన గృహమునకు తోడ్కొని పోవు సమయమున తండ్రి మొదలగు వారు ఇచ్చు భూషణాధికములైన కానుకలు. ఆవహనీయ అగ్ని సన్నిధి యందు తండ్రి కుమార్తెకు అన్ని రకముల కానుకలు అధ్యాహవనీయకమని శాస్త్ర విషయం మరియు ఆచార విషయమై ఉన్నది. జగన్మాత పిరుదులు భూమిని తిరస్కరించుచున్నవి. అనగా భగవతికి భూమి ఆసనమై ఉన్నదని ఆచార్యుల వారు తెలియజేసినారు.
జగన్మాత ప్రకృతి స్వరూపురాలు. జగన్మాత భూమిని ఆక్రమించిన శోభ అంతయు కూడా ప్రకృతి శోభయే. హరణ రూపేణ లేక భరణ రూపేణ అనగా, భరణము అనగా భగవతికి ఆయుధాది దానము దేవతలు చేసి ఉన్నారు. మహిషాసురుని వధించుటకుగాను భగవతి సకల దేవత శరీర సముత్థిత తేజోరాశి రూప శరీర ఉపాధిని స్వీకరింపగా భగవతికి దేవతలు పెక్కు ఆయుధం పెక్కు ఆయుధములను భరణ రూపంగా సమర్పించిరి. హిమవంతుడు సింహమును భగవతికి వాహనముగా సమర్పించెను. వివిధములైన రత్నములను సమర్పించెను. దేవతలు ఆయుధములు భగవతికి ఇచ్చినట్లు హిమవంతుడు తన కుమార్తె అయిన భగవతికి బరువుగాను విస్తారముగా ఉన్న వసుమతిని భగవతికి కానుకగా ఇచ్చెను. ఈ విస్తారమైన వసుమతి భగవతికి నితంబములై ఉండి ఉన్నది. జగన్మాత నితంబములతో పోల్చి చూస్తే భూమండలం లఘువుగా తేలిపోతూ ఉంటుంది. తమకు తెలియని వస్తువును గురించి తెలుసుకోవాలని చాలామందికి సహజంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు, అనిపిస్తూ ఉంటుంది. ఆ తెలియని వస్తువు బాహ్యంగా కనిపించే రూపం లేనప్పుడు ఆ వస్తువును సాధన లేకుండా తెలుసుకోవటం సాధ్యం కాదు. సాధన ద్వారా ఆ వస్తువును మనస్సుతో దర్శించినప్పుడే ఆ వస్తువును గురించి సాధకులు ఇతరులకు చెప్పగలరు. జగన్మాతకు రూపం లేదు. సామాన్య స్త్రీల వలె ఆకారము ఊహించరాదు. జగన్మాతకు స్థూల సూక్ష్మ సూక్ష్మతర, సూక్ష్మతమము అని నాలుగు రూపాలు ఉంటాయి. జగన్మాత స్వరూపము యంత్ర, తంత్ర, మంత్ర రూపాలతో ఉంటుంది. లలితా సహస్రంలో హయగ్రీవులు వారు భగవతిని మిక్కిలి ఎర్ర వస్త్రం వస్త్రంచే ప్రకాశించు కటి ప్రదేశము కలది అని స్తుతించారు. సకల లోక వ్యాప్తి అయిన పరాశక్తి ఎర్రని కాంతులతో అన్ని లోకముల ఎందును ప్రకాశించును. కటి ప్రదేశం కోటి సూర్యప్రభ అయి ఉన్నది.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్య చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.